హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి గ్రామాన్ని చూపించబోతున్నాం. ఆ గ్రామం పేరే గోడి. ఈ గోడి గ్రామం ఎక్కడ ఉందంటే అల్లవరం మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ గ్రామంలో ముఖ్యంగా ముందు మనం పలకరించేది ఈ గ్రామంలో ఎంట్రన్స్లో ఉన్న రహదారి. చూసారా ఎంత బాగుందో, చూసి కొద్దీ చూడాలనిపిస్తుంది. ఎందుకంటే ఈ గ్రామానికి వెళ్ళటానికి ఈ రహదారి చాలా బాగుందన్నమాట. మనం ఎక్కడో ఉన్నట్టుగా ఉంది, ఇతర దేశాల్లో ఉన్నట్టుగా ఉందన్నమాట. అంత చక్కగా చుట్టూ చెట్లు నాటి పచ్చటి వాతావరణంలో ప్రయాణం చేస్తుంటే ఏదో వేరే చోటుకి వెళ్తున్నట్టుగా ఉందన్నమాట. ఈ చెట్లు చూస్తుంటే ఎంతో చక్కగా మనల్ని పలకరిస్తూ మనకు స్వాగతం పలుకుతున్నాయి. ఇలాంటి చెట్లు మంచి ఎండాకాలంలో చాలా నీడనిస్తూ చాలా హాయిగా ఉంటుంది ఈ ప్రయాణం. ముఖ్యంగా ఈ ఊరికి వెళ్ళే దారి చాలా బాగుందంటే ఊర్లో ఇంకా మంచి మంచి విషయాలు ఉన్నాయి, అన్నీ కూడా మీకు చెప్తామండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిందామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యమైన కారణం ఈ ఊళ్ళో చాలా విషయాలు ఉన్నాయి, కూడా మీకు చెప్తాం. ఈ ఊర్లో ఉండే ఇల్లులు కేవలం 15 ఇల్లులేనండి. ఆ 15 ఇల్లులని ఎక్స్ప్లోర్ చేయడానికి మేము వెళ్తున్నాం. మన సబ్స్క్రైబర్స్ అందరూ చూస్తారని, ఇలాంటి రహదారులు ఎక్కడ కనిపించవు కదా, వాటి కోసమని మేము ఈ యొక్క చిరు ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ చూసి మా వీడియోని లైక్ చేసుకుని షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మా వీడియోలు చాలా బాగుంటాయి. న్యాచురల్స్ వీడియోస్ని ఎక్కువ మేము చేస్తూ ఉంటామండి. పల్లెటూర్లు మంచి మంచి ప్రదేశాలు మీకు చూపించడంలో మా SEKHAR_vlogs_99 ఎప్పుడు ముందు ఉంటుంది. మా ఛానల్ విజిట్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్లో మరిన్ని విషయాలు మీకు చూపిస్తాం. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. గ్రామంలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఎందుకంటే ఈ గ్రామం చాలా చిన్నది, కేవలం 15 ఇళ్ళే ఉంటాయి. అది కూడా మీకు చూపిందామనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఈ రహదారి చాలా బాగా మాకు నచ్చింది. ఇదేనండి గోడి గ్రామం. చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఇల్లులు అయితే చాలా తక్కువ ఉంటాయి. తక్కువ ఉన్న ఇల్లులు కూడా చాలా అందంగాను చాలా సైలెంట్గా ఉందన్నమాట. ఇక్కడ అందరూ కూడా రైతులు, వ్యవసాయం ఎక్కువ చేస్తారు, కొబ్బరి తోటలు, అలాగే ఆక్వాకల్చరల్ ఎక్కువ ఉంటుంది, చేపల చెరువులు. తర్వాత ఇక్కడ ఏంటంటే అందరూ కూడా చేపల చెరువులు చేస్తూ వారి యొక్క ఉన్నటువంటి వ్యవసాయాలను చూసుకుంటూ ఉంటారండి. అంతేకాకుండా ఈ ఊర్లో ఉన్న ఇల్లులు 15 అని చెప్పాను కదా, ఇది కానీ గ్రామం ఎంట్రన్స్ ఇది. ఇక్కడ ఉన్న ఇల్లులు ఈ రకంగా ఉన్నాయి. ఇక ముందుకు వెళ్దాం మనం. వెళ్ళి కొద్ది మనకి కనిపించే ఇల్లులు కూడా మీకు చూపిస్తాం. ఇక్కడ ఉన్న వారందరూ రుద్రరాజు వారు, అందరూ రాజుల కమ్యూనిటీ అండి. ఎంత ఒకే ఫ్యామిలీస్ మాట, అంటే ఒకే ఇంటి పేరు కలిగిన వాళ్ళు. చూసారా గ్రామం ఎంత నిశ్శబ్దంగా ఉందో, సైలెంట్గా ఉందన్నమాట. నిజంగా ఇక్కడ ఎవరు కూడా మనుషులు పెద్దగా కనపట్టలేదు.
వెళ్తుంటే మాకే ఆశ్చర్యం వేసింది, ఎవ్వరు కూడా కనపడట్లేదు. కాసేపు నుంచి అంటే ఇద్దరు పెద్ద వ్యక్తులు వచ్చారు, వాళ్ళతో మాట్లాడాము. ఇంకా ముందుకెళ్తే ఇంకా మరిన్ని విషయాలు ఉంటాయి, చూపిద్దాం. ఇంతకీ చిన్న ఊర్లో ఒక సినిమా యాక్టర్ కూడా ఉన్నారండి. ఆయన పేరే మరి శ్రీ విష్ణు గారు. ఆయనది ఈ గ్రామం అన్నమాట. చూసారా ఎంత చిన్న కుగ్రామం. ఇక్కడికి సరైనటువంటి ట్రాన్స్పోర్ట్ కూడా ఉండదు, ఇక్కడ ఏమీ దొరకవు. కనీసం మనకి గోలీ సోడా కూడా దొరకదు ఇక్కడ. అంత కుగ్రామం అన్నమాట. అందరూ కొంతమంది అయితే పట్టణాలకు వెళ్ళిపోయారు, కొంతమంది అయితే సొంత భూములు ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ వాతావరణంగా అలవాటు పడ్డ వాళ్ళు అయితే ఇక్కడే ఉండి వారు వ్యవసాయాలు చేసుకుంటున్నారు అన్నమాట. ఇదిగోనండి ఇప్పుడు కనిపిస్తున్న ఈ ఇల్లే మన సినీ హీరో గారు శ్రీ విష్ణు గారి ఇల్లు అండి ఇది. ఆయన మరి ప్రజెంట్ వారు ఇక్కడ లేరు, కానీ వాళ్ళ నాన్నగారు అయితే అమలాపురంలో ఉన్నారు. ఈ ఇల్లు అయితే లోన చాలా బాగుంది. ఈ ఇల్లు కూడా చూపిందామని మేము అడిగాము. ఆయన చేసిన సినిమాలు ఏంటంటే వరం, గమనం, సింగిల్, ఈ సినిమాలు చాలా ఉన్నాయని. చూస్తున్నారు కదా, ఇల్లు చాలా పురాతనమైంది, చాలా బాగుంది లోన. అయితే ప్రజెంట్ మేము బయట నుంచి తీసుకుంటున్నాం, మాకు లోన పర్మిషన్ కూడా ఇస్తానన్నారు. అయితే వారు వెళ్ళారు తాళాలు తీసుకొస్తాకి. చూసారు ఎంత పెద్ద ఇల్లు. పూర్వం ఇక్కడ అంటే బ్రిటిష్ వారి టైంలో గుర్రాలు కట్టేవారంట. ఇక్కడ గుర్రాలు మేపుకుని ఈ గోడల దగ్గర వాళ్ళు గుర్రాలు కట్టుకుని వెళ్ళేవారంటండి. ఇదిగో లోన కూడా వాళ్ళు తలుపులు తీశారు. గ్రామంలో ఉన్న అతిపెద్ద ఇల్లు ఇదే, మండువలోగులండి ఇది. చాలా బాగుంది లోన. అయితే మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవటం వల్ల కొంచెం పాలిష్ గట్ట లేదు ఈ యొక్క స్తంభాలకు గట్టాను. చాలా చరిత్ర కలిగిన ఇల్లు అంటండి ఇది, పెద్ద ఫ్యామిలీ ఇది. ఇల్లు చూసారా చాలా బాగుంది. పెద్ద ఆయన అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు. చూస్తున్నారు కదా, ఇల్లు అయితే చాలా బాగుంది. ఇక్కడే శ్రీ విష్ణు గారు విద్యాభ్యాసం డిగ్రీ వరకు ఇక్కడే చదువుకుని అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి సినీ హీరోగా సెటిల్ అవ్వడం జరిగిందంటండి ఆ పెద్ద ఆయన చెప్పారు. ఎందుకంటే ఇంత మారుమూల ప్రాంతం నుంచి నటులు అనేవాళ్ళు వచ్చారంటే చాలా ఆశ్చర్యం కదా. అందులోకి గ్రామం కూడా చాలా పెద్దదేం కాదు, 15 ఇల్లులు ఉన్న గ్రామం. ఇలాంటి కుగ్రామంలోంచి సినిమా యాక్టర్లు కూడా వచ్చారంటే చాలా ఆశ్చర్యానికి లోనయ్యి మేము ఈ వీడియో చేసామండి. ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చుద్ది. ఎందుకంటే ఈ గ్రామాల్లో అతిపెద్ద ఇల్లు అనేది ఇదే. ఎప్పుడో 150 సంవత్సరాల నాటి కట్టారంటండి ఇల్లు, చాలా బాగుంది. అయితే మెయింటెనెన్స్ లేకపోవడం, జనాలు లేకపోవడం వల్ల ఇది ఇలా ఉందండి. పూర్వం అయితే ఇంటి నిండా జనం ఉండేవారంట. మళ్ళీ కాలక్రమేణా మరి వారు సిటీలకు వెళ్ళిపోవడం వల్ల, ఉద్యోగాల నిమిత్తం సిటీల్లో మరి స్థిరపడటం వల్ల ఇల్లు ఇలా ఖాళీగా ఉండి ఎవరు లేకపోవటం వల్ల ఈ రకంగా ఉందండి. అయితే దీన్ని కట్టుబడి చాలా బాగుంది అంతా. మొత్తం అంతా టేకు. చూసారా, పూర్వం మిద్దెలు ఎక్కడానికి సపరేట్ నిచ్చెనలు ఉండి, ఆ నిచ్చెనలు కూడా స్టాండర్డ్గా ఉండి అన్నమాట. అందులో ఒక నిచ్చెనండి, దానికి మళ్ళీ లాక్ ఉంది పైన.
పూర్వం మరి ఆవకాయ జాడీలు గట్రా మిద్దెల మీద దాసేవారు గంట కదండి, ఆయన చెప్తున్నారు. మిద్దెల మీద ఏమైనా ఉంటే ధాన్యాలు, ఆవకాయ జాడీలు అన్నీ పైన పెట్టేవారంట. చూస్తున్నారుగా, ఇల్లు చాలా బాగుంది కదండి. నిజంగా ఈ చిన్న గ్రామంలో ఇంత పెద్ద ఇల్లు ఉందంటే ఎవరికి నమ్మశక్యం కాదు. మేమే ఆశ్చర్యపోయాం. చూస్తుంటే చిన్న చిన్న ఇల్లు ఉన్నాయి, ఇంత పెద్ద ఇల్లు ఎక్కడ ఉందరా బాబు అనుకున్నాం. ఇది నిజంగా ఈ గ్రామంలో చాలా పెద్ద ఇల్లు అండి. చాలామంది అయితే ఇక్కడ ఉండట్లేదు, కొద్దిమందే ఉంటున్నారు. ఆ కొద్ది మందిలో ఉన్నవాళ్ళు మనకి కొంచెం వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల ఈ వీడియో చేసామండి. ఇక్కడ చాలా బాగుంది కదా. ఎందుకంటే పల్లెటూరులో పెద్ద ఇల్లులు అనేవి ఈ రకంగా ఉంటాయండి. నిజంగా ఇల్లు చాలా పెద్దదన్నమాట. ప్రస్తుతం అయితే జనాలు లేరు, ఖాళీగా ఉంది. ఆయన అంతా చూపించి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. నిజంగా ఇలాంటి చిన్న ఊర్లో మరి మన వీడియో తీయటం, అందులోకి ఇలాంటి ఇల్లులు తీయటం చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. గుమ్మాలేంటి అప్పుడు చేతితో చెక్కారంటండి. ఆ చెక్కుడు విధానం కూడా చాలా బాగుంది. నిజంగా పైన చేసిన వర్క్ అయితే చాలా సూపర్ అన్నమాట. చాలా ఆశ్చర్యానికి లోను చేసింది. టెక్నాలజీ లేని రోజుల్లో ఇంతలా చెక్కి పని చేశారంటే వాళ్ళ పనితనానికి మనం ఎప్పుడూ కూడా ఆశ్చర్యంగానే ఉంటుంది. చూస్తున్నారు, ఇది మెయిన్ గుమ్మం. ఓకేనండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.